హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. ఈ రోజైతే నేను దోసకాయతోనైతే దోసకాయ పచ్చడి చేస్తున్నాను. ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా అయితే దోసకాయలకి నీట్గా అలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం పీల్ తీసేసి నీట్గా పీల్ తీసేయాలి. ఇలా తీసిన తర్వాత లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా నీట్గా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా అన్ని ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తగినంత కారానికి మనం పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని దోసకాయ ముక్కలు కూడా దాంట్లో వేసుకొని తగినంత పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనమైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో తగినంత జీలకర్ర, చిన్నుల్లిపాయలు, దోసకాయ ముక్కలు, కరివే మన కొత్తిమీర కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకు దోసకాయ పచ్చడి రెడీ అయింది కదా. దీంట్లోకి మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపుని ఈ దోసకాయ పచ్చడిలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.